సుడిగాలులు వడగాలులు విసిరను విలయం, పిడుగాగని జడివానలు జల్లెను ప్రళయం. నిలబడి నోళ్ళం, పడబాటుల ఒడిలో పడి పెరిగిన వాళ్ళం, మన పంచ ప్రాణాలే పోరాడి గెలిచిన వాళ్ళం.
హలో హాయ్ ఫ్రెండ్స్, టుడే అయితే KANGUVA Movie Song మీద అయితే వీడియో చేయడం జరిగింది. డెమో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చేసుకొని తప్పకుండా మీకు ఒక ఫుల్ ఇమేజ్ ఉంటే సరిపోతుంది. ఆ ఇమేజ్ని ఒక ఇమేజ్ని PNGగా కన్వర్ట్ చేయండి. ముందుగా కెమెరా సింబల్ని ఆఫ్ చేసుకోండి. ఇలా కిందకి స్క్రోల్ చేసి ఇక్కడ ఫంట్ అనేది మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫంట్ అనేది యాడ్ చేసుకోండి. వీడియో అనేది లెంత్ ఉండదు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ముందుగా ఫోటో లేయర్ సెలెక్ట్ చేసుకొని కలర్ అండ్ ఫీల్డ్లోకి వెళ్ళి మీ ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మీ ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇమేజ్ కొంచెం సరిగ్గా రాలేదు, అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఇలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ పైకి వస్తే ఇక్కడ ఈ లేయర్ కూడా మీకు క్రోమ్లోకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అని క్లిక్ చేస్తే ఒక వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఇమేజ్ని అప్లోడ్ చేయండి. ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసిస్తుంది. మళ్ళీ ఇదే లేయర్ మీద క్లిక్ చేసి కలర్ అండ్ ఫీల్డ్లోకి వెళ్ళి ఇక్కడ ఫోటో ఐకాన్ మీద క్లిక్ చేసి మీరు PNGగా సెలెక్ట్ చేసుకున్న ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కొంచెం సరిగ్గా రాదు, అడ్జస్ట్ చేసుకోండి. సరిగ్గా రాలే, ఇంకాస్త సరిగ్గా రాలే. అయితే ప్రాపర్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత సరిగ్గా రాలేదు, మీరైతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వచ్చింది వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ బ్లాక్ కలర్లో ఉన్న లేయర్స్ని, టెక్స్ట్ లేయర్స్ని కొంచెం కలర్ అండ్ ఫీల్డ్లోకి వెళ్ళి కలర్ మాత్రం చేంజ్ చేసుకోండి. ఈ విధంగా చేంజ్ చేసుకోండి. అన్ని లేయర్ని ఈ లేయర్ కాపీ చేసి ఈ అన్ని బ్లాక్ కలర్లో ఏవైతే ఉన్నావో ఆ లేయర్స్ అన్నీ వీటికి కలర్ అనేది పేస్ట్ చేయండి. జస్ట్ కలర్ మాత్రమే పేస్ట్ చేయండి. ఇలా అయితే వస్తుంది వీడియో. వీడియో అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.